All the best. All the best. All the best. All the best.
అందరూ ఊపండి ఇట్లా ఒకసారి. All the best అనండి గట్టిగా.
2024 జూలై 26 నుండి ప్యారిస్లో జరగనున్న ఒలింపిక్స్కి భారతదేశం నుంచి 117 క్రీడాకారులు పాల్గొననున్నారు. వీరికి మద్దతుగా స్థానిక గిరిజన క్రీడా పాఠశాల విద్యార్థినిలు ఇండియన్ ఫ్లాగ్తో చీర్ ఫర్ ఇండియా నినాదంతో ఆల్ the best wishes చెప్పి క్రీడా స్ఫూర్తిని చాటారు. కార్యక్రమంలో డిప్యూటీ డైరెక్టర్ are Ramadevi మాట్లాడుతూ, ముందు భవిష్యత్తులో గిరిజన క్రీడా పాఠశాల విద్యార్థినిలు కూడా ఒలింపిక్లో పాల్గొని సత్తా చాటాలని వారు కోరారు. కార్యక్రమంలో ఏసీఎంఓ ఉద్ధవ్, ఏటీడీఓ క్షేత్రయ్య, జీసీడీఓ శకుంతల, క్రీడల అధికారి బండా వీణారెడ్డి, సీనియర్ ప్రధానోపాధ్యాయుడు సుధాకర్, క్రీడా పాఠశాల ప్రధానోపాధ్యాయుడు ఎన్ కృష్ణారావు, క్రీడా పాఠశాల కోచ్ విద్యాసాగర్ మరియు క్రీడా పాఠశాల విద్యార్థులు, అధ్యాపక బృందం పాల్గొన్నారు.
All the best. All the best. All the best. All the best.
అందరూ ఊపండి ఇట్లా ఒకసారి. All the best అనండి గట్టిగా.